మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కాబట్టి అతి ముఖ్యమైనది ఏమిటి చెప్పండి? ఏం పేరు నీ పేరు?
సంజయ్.
కెమెరామ్యాన్ సంజయ్తో Radha Manohar Das, రావులపాలెం. చూడండి, బాగా ముఖ్యమైనది ఏమిటి?
సమయం.
సమయం. ఇప్పుడు శాతకర్ణిలో డైలాగు చెప్పడం కాదు, సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, అది వాళ్ళు అడుగుతారు. నడి రోడ్డు మీద బాంబేలో ఓ భజరంగ్ధల్ కార్యకర్తను నరికేస్తే ఎక్కడో బెంగాలు పాకిస్తాను అనుకోవడం లేదు. నీ కూతురు నెత్తికెళ్ళాడు, వాడు రెడీగా ఉన్నాడు. మొన్న ఒక పంది అడుగుతున్నాడు ఇంకో పెద్ద పందిని, సార్ మనం ఈ దేశాన్ని ఆక్రమించేస్తాం కదా, ఆక్రమించేసిన తర్వాత ఈ హిందూ ఆడవాళ్ళని ఎలా వాడుకోవాలి, మన డైరెక్ట్గా వాడి ఇలా అడుగుతున్నాడు. అంత రెడీగా ఉన్నారు. అలాంటి లాపక్కం సునాజా కొడుకుల్ని బయ్యా అనే పోరంబోకు ఎదవలు మన ఎదవలు. నేనేమో ఇలా మాట్లాడకూడదు, నేను ఎలా చెప్పాలంటే చాగంటి గారిలాగా ఇలా ఇలా చెప్పాలి. ఎందుకు చెప్పాలిరా నీకు అలా చెప్పి ఆయన కంఠశోష మీరేమైనా మారి చచ్చారా? ఇంకా మంచోడు కాబట్టి ఆయన సెల్ఫీలు అవి ఇవ్వడం, ఇట్టే ఇంక సెల్ఫీలకే జీవితం అయిపోద్ది ఆయనకి. మనలో మార్పు వచ్చిందా? రామాయణం చదవడం పెరిగితే చాగంటి గారి కంఠం వ్యధనొందిన దానికి ఒక ఉపకారం, గరికిపాటి వారి కంఠం వ్యధనొందిన దానికి ఉపకారం. ఓ సామవేదం వారు, ఓ మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు, ఓ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, ఓ సాతులూరి గోపాలకృష్ణమాచార్యులు వారు, వారి కంఠం వ్యధన పొందిన దానికి ఒక ఉపకారం జరిగినట్టు. నువ్వు భగవద్గీత చదవు, వాళ్ళు నువ్వు బొట్టెట్టుకో, నువ్వు పోరంబోకెదవ్వే. ఇంటి మధ్యలో బ్రష్ తోమే ఎదవలో తోచా? పచ్చిగా చెప్తాను నేను, స్ట్రాంగ్గా చెప్తాను. సంసారం బెడ్రూమ్లోనే చేయాలి, బ్రషింగ్ బాత్రూంలోనే చేయాలి. ఇంటి మధ్యలో ఎలా చేస్తారా పోరంబోకు? ప్రతి ఏదో బిజీగా ఇట్లాగా యా యా ఏంద్రా యా యా సిగ్గులే. పోనీ అదేమో వేపల్లా వీడు బండి మీద ఎక్కి దాని నోట్లో దాన్ని నవ్వులుతుంటాడు ప్లాస్టిక్ రసం. అంటే నీకు పళ్ళు తోముకోవడం తెలదు, స్నానం చెయ్యవు.
తెలంగాణ ఎక్కువ ఉన్నాయి. తెలంగాణ బాగా ఎక్కువ లేదు.
ఎక్కడ అన్నది కాదు నాన్న, నేను తిరుపతిలో కూడా చూశాను.
ఎక్కువ ఉంటారు బాగా తెలంగాణ.
అది విషయం ఎక్కడ అన్నది కాదు, మనం పద్ధతి ఇప్పుడు పద్ధతి విషయంలో అంటే ఈ ఒక్క మొక్క చెప్పి నేను ముగించాలి. నేను మీరు వెళ్తే నేను మళ్ళీ అక్కడ రాగలుగుతాను.
వాడేంట్రా గోడ కట్టినట్టు ఏదో మొక్క అంటు కట్టినట్టు ఆడు మాగాడు బుచ్చి అంటాడా? అంటే మేము అనగలమా అంటాడు కదా బ్రహ్మాజీ. ఈ ఒక శత్రువుని అంత బాగా ఎందుకు పోయాడు? వాడు అంత బాగా కొట్టాడు, అంత బాగా కొట్టాడు. దీన్ని ఇంగ్లీష్లో చెప్తారు, if you are a rascal be in a high scale. కూర్చో మాట్లాడకు, ఇద్దరు ఒకే చొక్కా వేసుకున్నారుగా, ఎవరు చేసినా ఒకటి. If you are a rascal be in a high scale అంటే ఏంటంటే అర్థం, నువ్వు రాస్కేల్ అయితే అందులో కూడా పైన ఉండు, మరి మంచోడు అయితే ఇంకెంత పైన ఉండాలి? ఈ దేశాన్ని మొక్కలు చేయడానికి వాళ్ళు బోల్డు కష్టపడుతున్నారు. నీ ఆడపిల్లల్ని ఎత్తుకోవడానికి వాళ్ళు చక్కగా బోల్డ్ ప్లాన్ వేస్తున్నారు. ఆ పంది చెప్తున్నాడు, యువ పంది, సార్ మనం హిందూ అమ్మాయిని ఎలా ట్రాప్ చేయాలి? ఏముంది, నీ పేరు చెబితే అది రాదు కాబట్టి ఏ రమేషో ఉమేషో అని చెప్పు. సార్ ఆ నమ్మరు కదా సార్, తాడు కట్టుకో, బొట్టెట్టుకో, ఓపెన్గా చెప్తున్నాడు వాడు హిందూ అమ్మాయిని పడేయమని. సో మన ఆడపిల్లలు కూడా సక్రమంగా లేరు కాబట్టి ఆడు గోకితే గోకించేసుకుంటున్నారు, గిలితే గిల్లించేసుకుంటున్నారు, తర్వాత నరికెత్తే నరికిచ్చేసుకుంటున్నారు. లేకపోతే శ్రద్ధ కట్ చేయి, శ్రద్ధ ఇంకెవరైనా పిలవకో, 2 నిమిషాలు వెకెట్ చేయాలి. సో శ్రద్ధ అమ్మాయి ముక్క ముక్కలైపోయింది బాంబేలో. ఎందుకైపోయింది? బుద్ధి లేదు కాబట్టి. సైకాలజీ చదివింది, పూర్ ఫెలో. ఆడెవడో యాప్లో కనబడితే ఆడు పెద్ద తోపని ఇది మోపేసుకుని వెళ్ళిపోయింది. వాడు వాడుకున్నాడు, పెళ్ళి అంది, పెళ్ళి అంటే వాడుకోవడానికి పిలిస్తేనని ఆడు చక్కగా ముక్కలు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి, ఆ ఫ్రిడ్జ్ కూడా దీంతోనే కొనిపించాడు. మరి ఏమనుకుంటున్నారు,
భోజనం అండి.
ఆ ఫ్రిడ్జ్ కూడా ఆ పక్కన పెట్టున్నానా ఏంటి మళ్ళీ అక్కడికి వెళ్ళావు? సో ఆ అమ్మాయి డబ్బులతోనే ఫ్రిడ్జ్ కొనిపించాడు, దాన్ని ముక్కలు చేసి పెట్టాడు. వాళ్ళ నాన్న మా అమ్మాయి ఏది అని అడిగాడు. ఆల్రెడీ 3 నెలలు అయింది, దాన్ని ముక్కలు చేసి చంపేసి అని చెప్పాడు. ఏ ముక్కలన్నా అంటే ఆ రోజుకోటి ఢిల్లీలో గల్లీ గల్లీకి ఇచ్చేసింది. మహాలక్ష్మి ఏదో మొగుడు అన్నాక పెళ్ళం అన్నాక ఏవో మాటలు వస్తాయి అని వదిలేసింది. సింగిల్గా తిరుగుతుంది. వాళ్ళకి కావాల్సింది అలాంటి వాళ్ళే. మహాలక్ష్మి బెంగళూరు ఆడు గోకేశాడు ఏదో షాపింగ్ మాల్లో, వాడికి అలవాటు పడిపోయింది. పెళ్లి చేసుకుందాం, పెళ్లి కోసం ఏందే వాడుకోవడానికి పిలిస్తేను అని దాన్ని వేసేసి ఆడు 38 ముక్కలు చేసి 2 ముక్కలు ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు. ఓ రోజు కోటి ఇచ్చేసి సూట్ కేసు పార్సిల్ వస్తుంది.
మన ఆడపిల్లల్ని ఎందుకు తగ్గించేస్తారంటే, మన ఆడవాళ్ళని ఎందుకు ట్రాప్ చేస్తారంటే హిందువులు పుట్టకుండా ఉండటానికి. హిందువులు తినేటువంటి పదార్థాల్లో, మెడిసిన్స్లో హిందువులకి పిల్లలు పుట్టకుండా మెడిసిన్స్ కలుపుతున్నారు. వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు బుర్ర వాడుతున్నారు, కర్ర వాడుతున్నారు, వాళ్ళ శరీరంలో ఒక భాగాన్ని కోసుకుని దాన్ని పూర్తిగా వాడుతున్నారు. నీకు పూర్తిగా ఉన్న అసలు వాడట్లేదు. దాని శాంపిల్ చెప్తాను. మీకు ఎంతమంది పిల్లలు సార్?
ఇద్దరు అబ్బాయిలు.
మీకు సార్?
ఇద్దరు అబ్బాయిలు.
మీకు సార్?
ఒక అబ్బాయి.
మీకు సార్? మీకు సార్?
ఇద్దరు అమ్మాయిలే.
మీకు సార్?
అమ్మాయి అబ్బాయి.
మీకు సార్?
ఇద్దరు అమ్మాయిలండి.
మీకు సార్?
ఒక అబ్బాయి.
మీకు సార్? మీకు?
అబ్బాయి అమ్మాయి.
మీకు?
అబ్బాయి.
మీకు?
ఇద్దరు అమ్మాయిలండి.
మీకు?
ఇద్దరు అబ్బాయిలు.
మీకు?
ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు సార్.
మీకు?
అబ్బాయి అబ్బాయి.
చూశారు కదండి, ఎంతమందిని అడిగితే ఇద్దరికే ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆడు వాడేమంటాడు? హమ్ పాంచ్ హమ్కో 25. నవ్వకండి, నవ్వే టైం లేదు, నరకబడే టైం. ప్రతి రైల్వే స్టేషన్ దగ్గర ఒక పెద్ద పెద్ద కడుతున్నారు. ఎక్కడ మొన్న అడవిలో కట్టేస్తున్నారు. శ్రీశైలం వెళ్ళే దారిలో ఒక గొడ్డేసెత్తే చాలు, నువ్వేమో ఆడి దగ్గర కొంటావు దరిద్రం యాదవ్వే అని భయ్యా అంటావు. ఆడు ఉత్సాహ ఇది కలిపితే తింటావు. దోషం వాడి దగ్గర ఉందా, నీ దగ్గర ఉందా? భగవద్గీత చదవు, బైబిల్ చదవు, బాడుకోగాడివి, అన్నీ ఒకటే కదండి అంటాం. పేరు రామకృష్ణ. మళ్ళీ పక్కకి వెళ్ళి సంజయ్ ఈయన అసలు స్వామీజీ అయినా ఇలా మాట్లాడచ్చా అంటావు. పోరంబో గేదవా. ఖురాన్ చదువు, బైబిల్ చదువు, భగవద్గీత చదువు, అప్పుడు మాట్లాడు. చరిత్ర చదువు. పాకిస్తాన్ పుట్టించిన మతమేది, బంగ్లాదేశ్ పుట్టించిన మతమేది, మొన్న ఈ తూర్పుగోదావరి జిల్లాలో గుడి మీద పోస్టర్ అంటించిన మతమేది, మీ దేవుళ్ళు సాతానా అనే మతమేది? సార్ నా చెప్పులు జత 700 సార్. చెప్పులు గొడవ ఎందుకు? కొత్తవే, మొన్న బృందావనంలో కొన్నా, దాని గొడవ ఎందుకు? ఎవడైనా అన్ని మతాలు సమానం అంటే ఇవి వాడతాను సార్ అని చెప్పడానికి. మీరు అలా కాదు అన్నారనుకోండి, 10 లక్షలు ఇస్తాను, నా చెప్పులు వాను. 10 లక్షలు ఎప్పుడు అన్ని మతాలు సమానం అని నిరూపిస్తే అవుద్దా?
అవ్వదుగా.
నేను నమ్మిన రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి నువ్వు నమ్మపోయినా పర్వాలేదు, అది నీ ఇష్టం. మనం అందరం చెప్పగలం. చెప్పగలమా లేదా?
ఖచ్చితంగా.
చెప్పండి. ఓం. మనం అందరం చెప్పగలం కదా. ఒక్కసారి మసీదులో, చర్చిలో నేను నమ్మిన అల్లాని, నేను నమ్మిన యేసుని, ఇతరులు నమ్మపోయినా పర్లేదు, ఎవరిష్టం ఆడిది. ఓసారి చెప్పించండి.
అన్ని మతాల సమానం అనే పోరంబోకి ఎదవల్లారా ఓసారి చెప్పించండి. నేను 1000 గుళ్ళల్లో చెప్పిస్తా. దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు, కొలవచ్చు, తలవచ్చు, నేను చెప్పిస్తా. మసీదులో చర్చిలో చెప్పించు. ప్రపంచ శాంతి ఎందుకురా చూస్తాను నేను? ఈ ప్రపంచానికి దిక్కు నువ్వేరా దిక్కుమాలేదవా. భారతదేశం మాత్రమే ప్రపంచ శాంతికి మూల కేంద్రం. సర్వే జన.
సుఖినో భవంతు.
అసలు ఎంత దిగజారిపోయారంటే హిందువులు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు రేప్ చేసి ఒక చీరాను ఒక బంగారం బాక్స్ ఇచ్చేస్తే ఎంత మంచోడండి. అంత దిగజారిపోతావా నువ్వు? వాల్యూస్ లేవా నీకు? జౌహార్ అంటారు తెలుసా? మన ఆడవాళ్ళు ఈ పందులు మీదకొస్తే వాళ్ళ మానం రక్షించుకోవడానికి ప్రాణాన్ని వదిలేసారు. మన ఆడవాళ్ళు పోరాడారు, మానం పోకుండా గుంపులు గుంపులుగా దూకి చనిపోయారు. కాబట్టి మన పూర్వీకుల త్యాగాలు వ్యర్థం కాకూడదంటే మనం అబద్ధాలు చెప్పడం మానేయాలి. హిందువులు చెప్పే అతిపెద్ద అబద్ధం ఏంటండి?
అంతా ఒకటే, సర్వమత సమానం.
ఆడికి అక్కర్లే, ఆడు మైకులో అరుపుతాడు.
ఏ మతమైన ఒకటి.
మనం మారదాం వద్దా?
మారాలి, ఖచ్చితంగా మారుతారు, మారే తీరాలండి.
మారదామా? మాట్లాడదామా?
మాట్లాడదామండి ఖచ్చితంగా.
ప్రశ్నిద్దామా? ఇవేం చేయలేదనుకో మరణిస్తాం, నాశనం అయిపోతాం. మార్తాండ దేవాలయం తెలుసా ఎక్కడుందో?
మరి
కాశ్మీర్లో లలితాదిత్య అని గొప్ప రాజు కట్టించాడు. వాళ్ళు కూల్చేసే వందల సంవత్సరాలు అయింది, అలా పాడైపోయి ఉంటుంది. ఎక్కడైనా హిందువుల వలన ఒక్క మసీదు పాడైందా? హిందువుల వలన ఒక్క చర్చి పాడైందా? అసలు ఈ దేశానికి క్రైస్తవ ఇస్లాంకి ఏమైనా సంబంధం ఉందా?
లేదు.
నేను చెప్తా, మీరందరూ చెప్పండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, హిందూగా జన్మించిన నాకు,
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తంలో హిందూగా జన్మించిన నాకు,
హిందూగా జీవిస్తున్న నాకు,
హిందూగా జీవిస్తున్న నాకు, పాషండ మతాలకు, ఎడారి మతాలకు, క్రూర మతాలకు, మూఢ అజ్ఞాన మతాలకు, అవినీతి మతాలకు, విదేశీ మతాలకు,
పాషండ మతాలకు, ఎడారి మతాలకు, క్రూర మతాలకు, మూఢ అజ్ఞాన మతాలకు, అవినీతి మతాలకు, విదేశీ మతాలకు, రాక్షస పైశాచిక మతాలకు,
రాక్షస పైశాచిక మతాలకు,
దేశాలను చీల్చే మతాలకు,
దేశాన్ని చీల్చే మతాలకు,
కుటుంబాలను చీల్చే మతాలకు,
కుటుంబాలను చీల్చే మతాలకు నాకు, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను.
నాకు, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి.
జై.
ఓసారి అలా చెప్పను, ఓ పాస్టర్ గారిని చెప్పను, ఎక్కడైనా ఇమ్మానుయేల్ గారిని కానీ మన విజయప్రసాద్ రెడ్డిని కానీ నాకు నా పూర్వీకులకి హిందుత్వానికి సంబంధం లేదని చెప్పను. కట్ చేయి ఫోన్, కట్ చేయి ముందు చెప్పను. ఎవరినన్నా ఏ పాస్టర్నైనా తన పూర్వీకులు హిందువులు కాదని చెప్పను. ఏ ముస్లింనైనా మనం ఆల్రెడీ పాడుకున్నామా? James father Jackson, Jackson father Gibson, Gibson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
భారత్ మాతాకి. కాబట్టి మీరు ప్రతి వ్యక్తిలో దేశభక్తి రగిల్చండి. ఎవడైనా మతం మారితే వాళ్ళలో దేశభక్తి ఉండదు, ఓన్లీ విదేశీ భక్తే. మొన్న ఓ పందిని అడిగితే చెప్తున్నాడు ఢిల్లీలో ఎక్కడో, మీకు ఇండియా ఫస్ట్ ప్రయారిటీయా ఇంకో దేశం అంటే ఆవిడ ఇంకో దేశం చెప్పాడు. తినేది ఇక్కడ, కనేది ఇక్కడ, ఎరిగేది ఇక్కడ, ఎగిరేది అక్కడ. అర్థమైందా? నీతి లేని జాతులవి, మానవత్వం లేని జాతులవి. అర్థమైందా? కానీ మన దేశానికి ప్రమాదం వాళ్ళు కాదు, నువ్వే. ఎందుకు నువ్వు అబద్ధాలు చెప్తావుగా. ఒక అమ్మాయికి చెప్పారు అన్ని మతాలు ఒకటే అని. అది ఇండియా పిల్ల, అమెరికాలో పుట్టింది. ఓ 22 ఏళ్ళు వచ్చాక అది ఓ నల్లోడిని తీసుకొచ్చింది. వాళ్ళ అమ్మ ఏంటే ఈ కర్రీగాడిని తీసుకొచ్చావంటే, మమ్మీ నువ్వేం చెప్పావు, అందరూ ఒకటే అని చెప్పావుగా, అందుకే నేను అల్లుడు లెట్స్ గిల్లుడు అంది. ఖచ్చితంగా చెప్పండి, మీ ఇంట్లో పిల్లలకి చెప్పండి, ఆడపిల్లలకి ఇంకా బాగా చెప్పండి. అమ్మా స్నేహం చేసేటప్పుడు హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో దేకడానికి కూడా మీరు ఉండరు. హిందీలో దేకడం అంటే ఏంటి?
చూడడం.
చూడడం. వాడెవరు, అమ్మాయి ఎవరు. ఎందుకంటే ఏ మేరా భయ్యా హై, ఆప్కే లియే ఏక్ గొయ్యా హై, ఇదే తీసుకెళ్ళి రూమ్లో దోసేద్ది. అక్కడ నలుగురు ఉంటారు, దీన్ని మానవంగా చేసి వీడియో తీసేస్తారు. అర్థమైందా? కాబట్టి స్నేహం చేసేటప్పుడు ఖచ్చితంగా మన ఆడపిల్లలకి చెప్పాలి, అన్ని మతాలు సమానం కాదు. ఈ దేశానికి గుడి వలన మాత్రమే లాభం, చర్చి వలన మసీదు వలన రూపాయి రాదు. ఎదురు బొక్క మన ఎదవలో మన ట్యాక్సులు డబ్బులు తీసుకెళ్ళి యాత్రలకు ఇస్తారు. మసీదు వలన రూపాయి లాభం ఉంటే చూపించండి. ఇప్పుడు 150 ఎకరాలు ఎంతో ప్రస్తుతం సీఎం గారు IT park ఏదో ఇస్తున్నారు విశాఖలో. అవి మన దేవాలయాల పొలాలు. మనకు సపోర్ట్ చేయడానికి కోర్టులు రావు, వక్ఫ్ బోర్డు పొలాలు తీసుకోరు వాళ్ళు, చర్చి భూములు తీసుకోరు, దేవాలయాల భూములు మాత్రం. దేవాలయాల భూమి ఎందుకు ఇస్తారండి? గవర్నమెంట్ మింగేయడానికా? కొనుక్కో.
ఎందుకు ఇచ్చారు తెలుసా మీకు దేవాలయానికి మాన్యాలు? ఆ దేవాలయం స్థిరంగా నడవడానికి, ఆ దేవాలయం మీద ఆధారపడిన వాళ్ళు బతకడానికి, నువ్వెవడు లాక్కోవడానికి?
అభివృద్ధి అభివృద్ధి చెంది
దాని మీద కోర్టు కేసు వేద్దామంటే మనకెవడు దొరకడు. ఒక తీవ్రవాది తరపున పోరాడడానికి లాయర్లు దొరుకుతారు, ధర్మం కోసం దొరకరు.
జరుగుతుంది.
ఆ కోర్టులు కూడా అటువంటివే. అర్ధరాత్రి ఆ ఎదవల కోసం తీర్పు ఇవ్వడానికి రెడీగా ఉంటారు. ఓయో రూమ్స్ అన్నీ ఫుల్ అయినాయి, కారణం సుప్రీంకోర్టే. వ్యభిచారం చట్టబద్ధం చేసింది సుప్రీంకోర్టే. ఎంత దరిద్రం అండి. వాల్యూస్ లేకుండా బతకడానిక నిన్నంత వాల్యుబుల్ పొజిషన్లో కూర్చోబెట్టింది. నాకు వాళ్ళ ఆవిడ ఇష్టం. ఓహో, మరి ఈయనంటే నీకు ఇష్టమేనా? ఇష్టమే. అయితే మీరిద్దరూ ఓ రూమ్కి వెళ్ళిపోవచ్చు. మరి మొగుడు ఎందుకు? వీళ్ళిద్దరిని పోషించడానిక? అదే ఆ తీర్పు. అంటే జడ్జి గారి ఇంట్లో జరిగి ఉండొచ్చు, అందుకని అందరికీ సరుకు ఉండదా? జడ్జి గారి సరుకు లేదని అలాంటి తీర్పు ఇచ్చేసి అందరికీ రాసేస్తావు నువ్వు. ఒరే పోరంబోకేదవా, ఇది భారతదేశం, అలా చేయకూడదు. ఆడిపిల్లని నువ్వు గోకడం ఏంట్రా పోరంబోకేదవా అని కదా గడ్డి పెట్టాలి ఎదవలో. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లల్ని సుప్రీంకోర్టు జడ్జీని చేయండి. వీలైతే సీఎం అయ్యేలా చూడండి, ఓ మంత్రి అయ్యేలా చూడండి, ఓ పొలిటీషియన్ అయ్యేలా చూడండి. మీరు అన్నీ బాగున్నాయి అనుకుంటున్నారేమో, మాకు అమీర్పేటలో అపార్ట్మెంట్ ఉంది, ధూల్పేటలో డిపార్ట్మెంట్ ఉంది, చందానగర్లో కంపార్ట్మెంట్ ఉంది అనుకోకండి. కంఫర్ట్ జోన్లో ఏం లేవు. రోహింగ్యాలు కొన్ని కోట్ల మంది ఉన్నారు ఈ దేశంలో. వాళ్ళతో కట్ చేయలేదు, పొలం పని చేయించుకునే ఎదవలు మనోళ్ళే. ఇంకో దరిద్రం ఏంటంటే మన వాళ్ళల్లో పనికి చేసే వాళ్ళలో వాడు 80 రూపాయలు చేస్తే మనవాడు 180 అంటాడు. అందుకని ఎక్కడ తక్కువ అక్కడ తీసేసుకుంటాం. వాళ్ళు చక్కగా నోట్లో నీళ్ళు వేసుకుని అని పోతాడు పూల మీద. నువ్వు ఆ పూలు తెచ్చి అమ్మవారికి స్వామివారికి పెడతావు. మీరు దేవుడికి పూలు పెట్టకపోయినా పర్వాలేదు, హిందువుల దగ్గరే కొనాలి. అర్థమైందా? ఇప్పుడు మీకు ఇచ్చిన వాటిల్లో ఏకాదశి పేపర్ ఇచ్చాను. ఇందులో ఏకాదశి ఎలా చేయాలో ఉంది, మనం ఎలా వ్యవహరించాలో నిత్య జీవితంలో ఉంది. అలాగే మీకు ఇంకో పేపర్ ఇచ్చాం. ఇంకో పేపర్ ఇది, ఇంకో పేపర్ ఇదిగో, అది ఏకాశి, ఇది రాకాశి, ఇది గొర్రెల్ని, ఇది సవాల్. ఎవరన్నా మనకి ఇది ప్రశ్నావళి, మనతో కూర్చోవాలంటే ఇది నియమావళి. ఎవరన్నా రావచ్చు. ఏడు ఒకటి చెప్తా నియమావళి. మతం కంటే నాకు దేశమే ముఖ్యము అని చెప్పగలగాలి. ఎవరన్నా మనతో డిబేట్ కూర్చోవాలంటే చెప్తాడా?
అప్పుడు
అది మాత్రమే కథమైపోద్ది. అందుకని ఆ పోరంబోకు మతాల నుంచి దేశాన్ని రక్షించాలంటే ఆ పోరంబోకు మతాల్లో వాళ్ళ పుస్తకాల్లో వాళ్ళ మస్తకాల్లో ఏముంది, దీనిపైన ఏముంది
ఇందులో ఏముంది
అది తెలుసుకోండి. ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి మనం కొంచెం చదవలేం, రాత్రి చదివాం. ఆ ముందుది ఏదో కట్ చేసుకోవడం, దాంతో బజ్జీలు వేసుకోవడం, రకరకాలు ఉంటాయి. మీరు మనుష్య మలమును ఎండబెట్టి వాటితో ఎవల అప్పములు కాల్చుకొని తినవాలి. వాళ్ళకి మరి ఆవు పేడ అది దొరకదుగా, ఇంకా ఆడి పేడనే ఎండబెట్టుకుని పిడకలు చేసుకుని తింటాడు. అందుకని మనది నెయ్యి బ్యాచ్, ఆడిది ఏ బ్యాచ్?
రెండో బ్యాచ్.
అర్థమైందిగా. మనది దీపం బ్యాచ్, ఆడిదేం బ్యాచ్? పాపం బ్యాచ్.
పాపం బ్యాచ్.
అర్థమైందా? మనది నిర్మించే బ్యాచ్, ఆడిది నాశనం చేసే బ్యాచ్. అందుకని మన బాధ్యత కేవలం మన రాష్ట్రం, మన దేశం, మన కుటుంబం కాదు, ప్రపంచం మన బాధ్యత. ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే దేవాలయాలు బాగుండాలి. అందుకని నా రిక్వెస్ట్, మీరు ఒక్కొక్కడు వారానికి ఒక గంట మీ ఇంటికి దగ్గరలో ఉండే గుడికి వెళ్ళండి.
ఖచ్చితంగా.
ఆ గంట 7 to 8, 8 to 9 కూర్చోండి. కూర్చుని రే సంజయ్ రారా, సుబ్బు రారా, సంటి రారా, కూర్చోండి. కూర్చుని రామాయణం ఓ గుళ్ళో, భగవద్గీత ఓ గుళ్ళో, భాగవతం ఓ గుళ్ళో, దాంతోపాటు ఈ బుక్ కూడా పట్టుకెళ్ళండి. మీరు 40 నిమిషాలు స్వబోధ, 20 నిమిషాలు శత్రుబోధ. మన గురించి మనం 40 నిమిషాలు మాట్లాడుకోవాలి, 20 నిమిషాలు ప్రమాదం గురించి మాట్లాడుకోవాలి. మన నాశనం చేయడానికి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, మనం రక్షించుకోవడానికి కష్టపడద్దా? అర్థమైందా? ఈ దేశంలో హిందువులు ఉన్నంతసేపే ప్రశాంతత ఉండదు, గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సెక్యులరిజం ఉంటుంది. ఈ నా మాటలు కాదు, కేకే మహమ్మద్ గారు చెప్పారు. హిందువులు మెజారిటీగా ఉంటేనే ఇక్కడ రాజ్యాంగం ఉంటుంది, సెక్యులరిజం ఉంటుంది. అర్థమైందా? కాబట్టి ఎవడైనా మామూలు మన సెక్యులర్ కుక్కలు ఉంటే చెప్పండి, మసీద్లో చర్చిలో సెక్యులరిజాన్ని నిరూపించరా లపూట్ అని చెప్పండి. నేను చెప్పిన మాట ఒకటైనా అబద్ధమైతే పబ్లిక్లో మైక్లో క్షమాపణ చెప్తా, సాష్టాంగం చేసి. 25,000 వీడియోల్లో నేను మాట్లాడిన మాటలు తప్పుంటే చెప్పండి. కాబట్టి మీరు స్ట్రాంగ్ వాయిస్ ఇవ్వండి. అలాగే మీరు కావాలంటే ముస్లింని క్షమించండి, క్రైస్తవుని క్షమించండి, కానీ మన యదవని అస్సలు క్షమించకండి. ఇది ఇంట్లో దొంగ, చేతికి కట్టు ఉండదు, మొహాన్ని బొట్టు ఉండదు, ఈయన పట్టుకోలేము, తెలియదు కూడా. అందుకే ఒక ఆయన చెప్పారు, గొప్ప ఆయన, ఈ దేశం ఎప్పుడు ఓడిపోయినా, ఈ దేశం ఎప్పుడు ఓడిపోయినా కారణం ఏంటో తెలుసా? కోట తలుపులు ఎప్పుడు బద్దలు కొట్టబడలే, కోట తలుపులు తెరువబడ్డాయి. ఒకసారి బొబ్బిలి యుద్ధం సినిమా చూడండి, ఎంత బాధగా ఉంటుందంటే కడుపు కాలిపోతుంది. పులి పులి వచ్చాడు, బొబ్బిలి పులి అని విజయరామరాజు గుండెల మీద కూర్చుంటాడు.
రే, నన్ను అడిగితే 4 ఊళ్ళు జయించి నీకు ఇచ్చేవాడిని కదరా. నువ్వే ఏలుకోరా, నువ్వే ఏలుకో. పాపారాయుడు నువ్వే ఏలుకో బొబ్బిలి కోటని. ఎందుకురా విదేశస్తులతో చేతులు కలిపి బొబ్బిలి కోటను శ్మశానం చేసి దాన్ని ఏలుకోవాలా అని వాడిని గుండెల్లో పొడుస్తారు. ఇది ధర్మం కాదు. ఇది ధర్మం గురించి నువ్వు మాట్లాడుతున్నావురా నువ్వు. వెన్నుపోటు పొడిచాను వెధవా అని చెప్పాడు. కొత్త పోరం బోకెదవా అవి. అలాంటి ఎదవలు ఎంతమందో ఈ దేశాన్ని దెబ్బకొట్టిన వాళ్ళు. ఎక్కడ ఒక్క దెబ్బ తినని ఎదవ పొట్టి ఎదవ ఆడు దేశాన్ని స్వతంత్రం తెచ్చాడా? కాలాపాని మురుగునీరు తాగినటువంటి వీర సావర్కర్ ఎక్కడ పోయాడు? 25 ఏళ్ళు 2 జీవిత ఖైదులు పడ్డ సావర్కర్ త్యాగం ఎక్కడ పోయింది? భగత్ సింగ్ 23 ఏళ్లవాడు, ఆయన త్యాగం ఎక్కడ పోయింది? ఆజాద్ చంద్రశేఖర్ తన తుపాకీ గుండుతో అమ్మ నన్ను మన్నించు, మళ్ళీ నీ కడుపునే పడతాను అని బలిదానం చేశాడే, ఆయన ఎక్కడికి పోయాడు? పుట్టుడు తెచ్చాడా? వాళ్ళతో బ్లాక్ కాఫీ తాగిన క్రాక్ నా కొడుకు. ఎస్, వాడు జాతిపితే, నో డౌట్, కానీ పాకిస్తాన్ జాతిపిత, ఎందుకంటే వాడు పుట్టించాడు కాబట్టి. మాకు వాడు పీత, వాడు రోత. అందుకని ఈ దేశానికి రక్తం చుక్క చిందించకుండా స్వతంత్రం వచ్చిందన్న పోరంబోకెదవ 10 మంది పుట్టినట్టే. వేల లక్షల మంది చస్తే వచ్చి 6 లక్షల మంది off the record, on the record 6 లక్షల మంది, ఆఫ్ the record 7 లక్షల మంది, 6 లక్షల మందిని వాళ్ళు ఉరి తీశారు. అందులో 16 ఏళ్ల ఖుదీరాం బోస్ ఉన్నాడు. అర్థమైందా? మనం అనుభవించే ఈ స్వతంత్రం వాళ్ళ రక్తం. అందుకని రక్తం అనే పదం వాడితే వాళ్ళ రక్తధార గుర్తు రావాలి. ఆడెవడో చేతగాని ఎదవ చచ్చిపోతే 3 మేకులు వేయించుకుంటే ఆడు హీరో ఏంట్రా? నాకు హీరో అల్లూరి, నాకు హీరో టంగుటూరి, నాకు హీరో ఒక ఆజాద్ చంద్రశేఖర్. నాన్న పేరు చెప్పుకోలేని పోరంబోకు ఎదవ హీరో ఏంట్రా? మూలాలు చెప్పుకోలేని ఎవడో వేలమెత్తే గేలానికి తగిలిన పోరంబోకులు. అందుకని ఖచ్చితంగా ఖచ్చితంగా హిందువులాగే ఉండండి, ఇతరుని హిందువులుగా ఉంచండి. ప్రతి దేవాలయం ఒక ప్రచార కేంద్రం, ప్రతి దేవాలయం ఒక బోధనా కేంద్రం. అందుకే వెళ్ళి దండం పెట్టి బొట్టెట్టేసుకుని అక్కడ దేవుడి ముందే చెప్పరా, వచ్చేస్తున్నాను, ఆ టికెట్ రెడీయా, పాప్కార్న్ తీసుకో, ఎందుకురా పోరంబోకు ఎదవా. Our priority our temple, our priority our country, our priority our dharma, our priority our childrens, our priority our future. హిందువులు ఉంటేనే ఈ దేశానికి ఫ్యూచర్ ఉంటుంది, లేకపోతే ఈ దేశమే ఉండదు. గుర్తుపెట్టుకోండి. Any secular dog I'm challenging, రావచ్చు ఎవడైనా.
కాబట్టి మాట్లాడదాం, ఓకేనా? చేతులెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అలాగే ఈ బుక్కులు మళ్ళీ ఇంకా నేను 2 ఊళ్ళు వెళ్ళాలి కాబట్టి ఈ బుక్కులు మీరు సరిపెట్టుకోండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
10 బుక్కుల దాకా ఇచ్చాను కదా, ఖచ్చితంగా చదవండి.
తప్పనిసరి.
అరే ఇంత ప్రమాదం ఉందా అని మీకు అర్థమవుతుంది. అర్థమవుతుందా? చదివేవాడే తీసుకోండి, ఇంట్లో పెట్టేవాడు తీసుకోకండి. ఓకేనా? Thank you very much.
చదివి ప్రశ్నించాలి.
Hara Hara Mahadeva.